తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు, చుట్టూ ఆర్థిక ఇబ్బందులు, బతుకులు మారాలంటే ప్రభుత్వ ఉద్యోగం తప్పనిసరి అనుకున్నాడా యువకుడు. గ్రంథాలయాలే కోచింగ్ సెంటర్లుగా భావించి అహర్నిశలు శ్రమించాడు. ప్రణాళికతో చదివి పోటీ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచాడు. ఫలితంగా ఏడు ప్రభుత్వ కొలువులు సాధించి వారెవా అనిపించాడు. మరి ఎవరా యువకుడు? ఏడు ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా సాధించాడో అతడి మాటల్లోనే విందాం.
ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలంటేనే కష్టంగా ఉన్న రోజుల్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా ఏడు ప్రభుత్వ కొలువులు సాధించాడు మెదక్ జిల్లా విరోజీ తండాకి చెందినటువంటి రామ్దాస్. ఎటువంటి కోచింగ్ లేకుండా ఈ ఉద్యోగం సాధించడం అనేది గమనార్హం. ప్రస్తుతం రామ్దాస్ మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ETV తరపు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం రామ్దాస్.
Thank you sir.
ఒక ఉద్యోగం కొట్టాలంటేనే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఎటువంటి కోచింగ్ లేకుండా ఏడు ప్రభుత్వ కొలువులు సాధించారు, ఎలా సాధ్యమైంది?
మొదటగా నా పేరు దేగావత్ రామదాస్. నేను ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా లింగాయపల్లి చికోడ్ స్కూల్లో పనిచేస్తున్నాను. అయితే ఈ ఏడు ఉద్యోగాలు సాధించడానికి నేను చేసినటువంటి కష్టం ఏదంటే, నేను ముందుగా సమకూరుతున్నటువంటి సిలబస్ ఆధారంగా రోజువారీ ప్రణాళికలు వేసుకున్నాను. ఆ ప్రణాళికల్లో భాగంగా చాలా ఉద్యోగాలు ఒకటేసారి రాయగలగ రాయగలగడం అంటే చాలా కష్టమైనటువంటి పని కాబట్టి ఏ ఉద్యోగం కూడా ఒకటేసారి రాకుండా నోటిఫికేషన్ ఒక్కొక్కసారి వచ్చింది కాబట్టి నేను ఫస్ట్ మొదటగా కామన్గా ఉన్నటువంటి సిలబస్ని ముందుగా పూర్తి చేశాను. ఏ ఎగ్జామ్ అయితే దగ్గరకు వచ్చిందో ఆ ఎగ్జామ్కు సంబంధించినటువంటి సిలబస్ని నేను ముందుగా కవర్ చేసి ఆ ఎగ్జామ్కి నేను హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్ని పెట్టగలిగాను. నేను ఏడు ఎగ్జామ్లకు ఇదే విధంగా నేను ఎఫర్ట్ చేసి నేను రాయగలిగాను, ఉద్యోగం సాధించగలిగాను.
ప్రభుత్వ కొలువులు సాధించే క్రమంలో కొంత ఒత్తిడికి లోనవుతుంటారు. అలాగే వరుసగా ఒకదాన్ని ఒకటి అధిగమించుకుంటూ ఏడు ఉద్యోగాలు సాధించారు. ఈ ఒత్తిడి సమయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, అదేవిధంగా ఎలా అధిగమించగలిగారు?
అసలు ఈ ఒత్తిడిని అధిగమించాలంటే ముందుగా మనం ఒక ప్లాన్ వేసుకోవాలి. ఆ ప్లాన్ ప్రకారం మనం పోతే ఎలాంటి ఒత్తిడి లేకుండా రాయవచ్చు. ఏ విధంగా అంటే మనం వేసుకున్నటువంటి ప్లాన్ రోజువారీ ఎన్ని గంటలు వర్క్ చేయాలి, మనం ఎన్ని గంటలు చదవాలి, అసలు ఆ నేను వేసుకున్నటువంటి ప్లాన్ సాధ్యం అవుతుందా లేదా అనేటువంటి అన్నీ కూడా బేరీజు వేసుకొని ఆ సిలబస్ ఆధారంగా చదువుతూ వెళ్ళాలి. అయితే కామన్గా చాలామంది అభ్యర్థులు చేసేటువంటి పొరపాటు ఏంటంటే అందరూ రోజు డైలీ ఒకటే సబ్జెక్ట్ను పట్టుకొని చదువుతూ ఉంటారు. ఒకటే సబ్జెక్ట్ని రోజువారీగా ఒకటే సబ్జెక్ట్ చదివితే చాలా బోరింగ్ అనిపిస్తుంది. కాబట్టి సిలబస్ని డివైడ్ చేసుకున్న తర్వాత ఇంగ్లీష్ ఒక డేలో ఇంకో సెషన్ ఇంకో సబ్జెక్ట్, ఈ విధంగా కంటిన్యూ నువ్వు అనుకున్నటువంటి ఆ thirty days forty days sixty days ప్లానింగ్లో ఆ రోజుల్లో కవర్ అవుతుందా లేదా అన్నట్టుగా ఆ విధంగా మనం సిలబస్ని పూర్తి చేయడం మొదలుగా చేయాలి. చాలా వేరే వేరే పనులు ఉంటాయి. ఆ పనులన్నింటినీ కూడా చేస్తూనే ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం.
అంటే మొత్తం ఏడు ఉద్యోగాలు అంటున్నారు కదా, మొదట ఏ ఉద్యోగాన్ని సాధించగలిగారు? మొత్తంగా ఏ ఏడు ఉద్యోగాలు ఏమేమి వచ్చినాయి?
అయితే నేను సాధించినటువంటి ఏడు ఉద్యోగాల్లో మొదటిది ఏడబ్ల్యూఈఎస్ అంటే ఆర్మీ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ సొసైటీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో నేను ఎగ్జామ్ రాశాను. దానికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చింది. దాని తర్వాత నేను వెళ్ళాలని అనుకున్నాను, కానీ దాని తర్వాత నాకు టీచింగ్ అంటే ఫ్యాషన్, అది కూడా టీచింగే, బట్ అందులో కంటే పేదవాళ్ళు బీదవాళ్ళందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో వస్తారు కాబట్టి నా సేవను అందించాలనే దాంతో దృక్పథంతో నేను ఇటు రావాల్సి వచ్చింది. గవర్నమెంట్ స్కూల్ అసిస్టెంట్కి ఎస్జిటికి ప్రిపేర్ కావాల్సి వచ్చింది. మిగతాయి కూడా ఇంకోటి ఏంటంటే దాని తర్వాత సోషల్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ సొసైటీలో టీజీటీ మ్యాథమెటిక్స్గా, దాని తర్వాత మహాత్మా జ్యోతిబాపులే బీసీ వెల్ఫేర్లో టీజీటీ ఫిజికల్ సైన్స్ సెలెక్ట్ అయ్యాను. దాని తర్వాత గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్ని పూర్తి చేసి మొన్న హాస్టల్ వెల్ఫేర్ హాస్టల్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా కూడా నేను జోన్ త్రీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో ఎస్జిటిలో eleventh rank and school assistant మ్యాథమెటిక్స్లో sixteenth rank, school assistant physical సైన్స్లో సిక్స్త్ ర్యాంక్ సాధించగలిగాను. అందులో నేను ప్రస్తుతంగా ఇప్పుడు విధులు నిర్వహిస్తుంది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా జడ్పిహెచ్ఎస్ లింగాయపల్లి చీకోడులో విధులు నిర్వహిస్తున్నాను.
మా నాన్న ఏం చేస్తుంటారు? మీరు ఎక్కడెక్కడ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు ఏం చదువుకున్నారు?
మా కుటుంబ నేపథ్యం వచ్చేసి మా నాన్న మా అమ్మ ఇద్దరు ఫార్మర్సే. మేము అన్నదమ్ములు అందరం ఐదుగురం. అందులో మొదటి ఇద్దరు కూడా వ్యవసాయం మీదనే ఆధారపడుతున్నాం. మూడో అతను డిగ్రీ వరకు చదివాడు, ఇప్పుడు ప్రైవేట్గా వర్క్ చేసుకుంటున్నాడు. నేను ఫోర్త్ వాడిని, నేను జాబ్ చేస్తున్నాను, తమ్మునికి డిగ్రీ చదివిస్తున్నాను. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే నేను మొదటగా నేను ఇప్పటివరకు అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. మా తండాలోనే one to fifth primary school చదివాను. దాని తర్వాత పక్కనే ఉన్నటువంటి యూపీఎస్ ఉత్తులూరులో సిక్స్త్ సెవెంత్ చదివాను. అక్కడి నుంచి మా ఊరు నుంచి అక్కడికి ఆ స్కూల్కి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ డిస్టెన్స్ని రోజు నడుచుకుంటూనే వెళ్ళి చదివాము. దాని తర్వాత ఎయిత్ నైన్త్ టెన్త్ సిద్దిపేటలో చదివాను. దాని తర్వాత ఇంటర్ ఇంకా శంకరంపేటలోనే వచ్చి ఇంటర్ కంప్లీట్ చేసి తర్వాత డిగ్రీ తారా కాలేజ్లో, తర్వాత డిఎడ్ గవర్నమెంట్ డైట్ వికారాబాద్లో నా శిక్షణను పూర్తి చేశాను, టీచర్ శిక్షణను. నల్లగొండ జిల్లాలో బీఎడ్ చేశాను, ఎంజేఆర్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ సొసైటీలో ట్వంటీ ట్వంటీ టూ బ్యాచ్లో బీఎడ్ అయిపోయింది. దాని తర్వాత వరుసగా ఇచ్చినటువంటి అన్ని నోటిఫికేషన్లకు నేను ఎలిజిబుల్ కాబట్టి నేను అన్నింటినీ రాయగలిగాను, అందులో గెట్టిన్ కాగలిగాను.
ఇన్ని కొలువులు సాధించడానికి మీకు ప్రధానంగా స్ఫూర్తి ఎవరు? ఎవరిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగారు?
మా సార్ వాళ్ళు నన్ను చాలా ఎంకరేజ్ చేస్తుండే. దాంతోపాటు నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తున్నటువంటి మా ఫ్రెండ్ కూడా ఉండే. అతని పేరు శంకర్, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేస్తాడు. అదేవిధంగా మా సార్ వాళ్ళు కూడా చాలామంది ఎంకరేజ్ చేశారు. ఆ టైంలోనే డిఎడ్లో ఉన్నటువంటి యాసిన్ సార్, నరసింహులు సార్ అని, నా రామాచారి సార్ అని ఉండే సార్, వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. ఈ విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు సూచనల ఆధారంగా, మా ఫ్రెండ్స్ ఇచ్చినటువంటి ఎంకరేజ్ ఆధారంగా నేను ఈ కొలువులు సాధించగలిగాను సార్. ఎయిడ్స్
అంటే ఫ్యూచర్ గోల్ ఏంటి? ఫ్యూచర్లో మీరు ఈ ఉద్యోగాలతోనే ఆగిపోతారా, ఇంకేమన్నా ప్రిపేర్ అవుతున్నారా?
ముందుందు ఇంకా ఎక్కువ మంది ప్రజలకు నా సేవలు అందించాలంటే నేను ఐఏఎస్ కావాలన్న నా కలను నేను నెరవేర్చడానికి నేను ప్రిపేర్ అవుతాను. ఇప్పుడు తదుపరి దానికి ఎలాంటి ప్లాన్స్ వేసుకోలేదు. దాని తర్వాత నేను ఐఏఎస్ కావాలని నా గోల్ సార్.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఏడు ఉద్యోగాలతో పాటు నేను ఐఏఎస్ కావాలి, ప్రజలకు తమ వంతుగా సేవను అందించాలనే దృక్పథంతో రామదాస్ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఈ దగ్గర దాకా వచ్చి కొలువులు, ఈ ప్రభుత్వ కొలువులు సాధించలేక వెనుదిరుగుతున్నారో వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు రామదాస్. తాము ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో దాన్ని సాధించే వరకు పట్టు వదలని విక్రమార్కుల శిక్షణ పూర్తి చేసుకోగలిగితే ప్రభుత్వ కొలువులు అనేది పెద్ద కఠినమని కాదని రామదాసు స్పష్టం చేస్తున్నాడు. కెమెరామ్యాన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV న్యూస్, మెదక్ జిల్లా వీరోజిపల్లి తండా నుంచి.